మరో నిందితుడిగా చెప్తా ఉన్న రాజ్ కసిరెడ్డి మరో నిందితుడిగా చెప్తా ఉన్న రాజ్ కసిరెడ్డి అసలు ఈయనకు బేవరేజెస్ కార్యకలాపాలకు ఏం సంబంధం అసలు ఈయనకు బేవరేజెస్ కార్పొరేషన్ సంబంధించిన వ్యవహారాలకు ఏం సంబంధం ఐటీ రంగంలో అనుభవం ఉన్నవాడు ఒక వ్యాపారస్తుడు రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుల్లో అనేక మందిలో ఒకడు అది కేవలం రెండేళ్ల కాలంలో అది రెండేళ్ల టైం టూ ఇయర్స్ మాత్రమే అది కూడా కోవిడ్ సమయంలో విజయవాడకు వచ్చింది కూడా తప్పే రెండేళ్ల తర్వాత ఆయన సమయం కూడా పెంచింది లేదు ఎక్స్టెన్షన్ ఇచ్చింది లేదు ఆయన ఆయన ప్రస్తుత టీడీపీ ఎంపీతో ప్రస్తుత తెలుగుదేశం పార్టీ విజయవాడ ఎంపీతో తన సన్నిహిత సంబంధాలు ఏ స్థాయిలో అంటే ఇద్దరు కలిసి వ్యాపారాలు కూడా చేస్తా ఉన్నారు ఇద్దరు కలిసి వ్యాపార సంబంధాలు కూడా ఉన్నాయి ఇద్దరు కలిసి డైరెక్టర్లుగా ఉన్న కంపెనీలు ఉన్నాయి ఈ వ్యక్తి అయితే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సన్నిహిత సంబంధాలతో కలిసి ఉన్నాడు ఈ వ్యక్తిని తీసుకొస్తే ఈ వ్యక్తిని సులభంగా ప్రలోభ పెట్టచ్చు అని ఈ వ్యక్తిని తీసుకొచ్చారు ఈ వ్యక్తి మీద ఒత్తిడి తీసుకొచ్చి ప్రలోభాలు పెట్టి అప్రూవర్గా మారు అప్రూవర్గా నేను మారుస్తాను వ్యతిరేకంగా అబద్ధాలు అంటే ఈయన అబద్ధం చెప్పకపోవడం వల్ల ఈయన నా ఖచ్చితంగా అని స్వయంగా ఈయన సుప్రీం కోర్టులో కేసు వేసినారు సుప్రీం కోర్టులో దిస్ మ్యాన్ ఆల్సో ఫైల్ ద కేస్ ఒకవేళ ఈయన కూడా వీళ్ళకి కావలసిన పద్ధతి ప్రకారం స్టేట్మెంట్ గానే ఇచ్చింటే ఈయన కూడా వాసుదేవి రెడ్డిని వదిలేసినట్టుగా వదిలేసింది అంతే కదా ఇలా చేయాలనుకుంటే ఎవరి మీదైనా ఎవరైనా కూడా వ్యక్తి వ్యతిరేమార్గ కథలు లేసి ఏమైనా ఇలా కథలు అంటే ఒక్కొక్కసారి ఆశ్చర్యం కనిపిస్తుంది అందరు ఎక్కడో కలిశారని అంటారు కలిస్తే గూగుల్ టేక్అవుట్స్ లో ఉండవా అందరు కలిసినట్టు చూపించలేరా గూగుల్ టేక్అవుట్స్ లో అందరు కలిసి కూర్చున్నట్టు అసలు ఇలాంటి వారు తప్పుడు తప్పుడు వాంగ్ కుట్రలు చేసి చంద్రబాబు ఒక బేతాల కథల్లి సంబంధం లేని వ్యక్తులను లెఫ్ట్ రైట్ సెంటర్ అరెస్ట్ చేసే కార్యక్రమాలు చేస్తా ఉన్నాడు రాజంపేట ఎంపీ అయిన మిథున్ రెడ్డికి ఏం సంబంధం రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన బ్రేవరేజెస్ కార్పొరేషన్తో మిథున్ రెడ్డికి ఏం సంబంధం ఆయన లోక్సభ ఎంపీ లోక్సభలో ఫ్లోర్ లీడర్ ఆయనకి ఏం సంబంధం ఆంధ్ర రాష్ట్రం వాళ్ళ నాన్న కూడా కనీసం ఈ శాఖ కాదు ఈ శాఖ మంత్రి గారు ఏం సంబంధం మిథున్ రెడ్డికి అరెస్ట్ చేసిన ధనుంజయ రెడ్డి అరెస్ట్ చేసిన ధనుంజయ్ రెడ్డి ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళిద్దరికి ఏం సంబంధం అటు ధనుంజయ్ అన్నకు కానీ కృష్ణమోహన్ అన్నకు కానీ ఏం సంబంధం అసలు ఒక్క ఫైల్ అయినా సీఎంఓకి వచ్చినట్టు ఒక్క సంతకమైనా చూపించగలుగుతారని అడుగుతున్నా ఉన్నా సవాల్ ఉన్నా చంద్రబాబు నాయుడు ఒక్క ఫైల్ అయిన సీఎంఓకి వచ్చినట్టు సంతకమైన చూపించగలుగుతారని అడుగుతా ఉన్నా ఒక సంతకం అసలు ధనుంజయ రెడ్డి కనీసం ఎక్సైజ్ శాఖ కూడా చూసేవాడు కాదు ఏం సంబంధం